హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Revathi. Welcome to RK Kitchen and Vlogs. ఈరోజు మనం కమ్మకమ్మగా టేస్టీగా ఆలు బీన్స్ మసాలా కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దామా? ఆలు బీన్స్ మసాలా కర్రీ అన్నంలోకి కలుపుకొని తిన్నా లేదంటే చపాతీలోకి తింటే టేస్ట్ అదిరిపోతుందండి. ఆలు బీన్స్ మసాలా కర్రీకి మొదటిగా కావాల్సినవి ఆలు, కొత్తిమీర, టమాటో, బీన్స్, ఎర్రగడ్డలు, పచ్చిమిర్చి, పచ్చి కరివేపాకు ఉంటే చాలండి. సింపుల్గా ఆలు బీన్స్ మసాలా కర్రీ రెడీ అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద కడాయి పెట్టుకొని కడాయిలోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఆవాలు కాస్త చిటపట్లాడాక ముందుగా కట్ చేసిన ఎర్రగడ్డలు వేసుకోవాలి. అలాగే ఇందులోకి పచ్చిమిర్చి వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఎర్రగడ్డలని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అవుతున్న ఎర్రగడ్డలలోకి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఎర్రగడ్డలని దూరగా మరొక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అవుతున్న ఎర్రగడ్డలలోకి మీడియం సైజుగా కట్ చేసిన ఆలూని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆలు ముక్కల్ని 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలండి. ఆలు ముక్కలు 10% ఉడికాక ముందుగా కట్ చేసిన బీన్స్ వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఆలు బీన్స్ని 2 నిమిషాలు ఫ్రై చేసుకుని మూత పెట్టుకోవాలి. మంట లో ఫ్లేమ్లో పెట్టుకుని 5 నిమిషాల పాటు ఆలు బీన్స్ని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీస్తూ ఆలు బీన్స్ని కలుపుకొని మూత పెట్టుకోవాలండి. ఇప్పుడు మూత తీసి ఆలు బీన్స్ని కలుపుకోవాలి. ఆలు బీన్స్ 70% కుక్ అయ్యాక రుచికి సరిపడా ఉప్పు వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి టమాటా ముక్కలు, 2 రెమ్మల కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. 80% కుక్ అయిన ఆలు బీన్స్లోకి చిటికెడు పసుపు, మీరు తినగలిగినంత కారం, 2 స్పూన్ల ధనియాల పౌడర్ వేసుకుని కలుపుకోవాలి. ఆలు బీన్స్కి మసాలాలు అంటేట్టు 2 నిమిషాల పాటు కలుపుకోవాలండి. ఆలు బీన్స్లోకి కొద్దిగా నీళ్లు వేసుకుని కలుపుకోవాలి. ఆలు బీన్స్లోకి నీళ్లు వేసుకుని కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని మరో 2 నిమిషాలు ఉడికించుకోవాలండి. ఇప్పుడు మూత తీసి మరొకసారి కలుపుకోవాలి. ఆలు బీన్స్ మసాలా కర్రీ చివర్లో కాస్త గరం మసాలా వేసుకుని కలుపుకోవాలి. ఆలు బీన్స్ పూర్తిగా ఉడికిపోయాయి. ఇప్పుడు చివరగా కొత్తిమీర చల్లుకొని మరొకసారి కలుపుకోవాలండి. ఇప్పుడు 1 నిమిషం పాటు కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, సింపుల్గా టేస్టీగా ఆలు బీన్స్ మసాలా కర్రీ రెడీ అయిపోయింది. ఆలు బీన్స్ మసాలా కర్రీ చపాతీలోకి తిన్నానండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంది. చూసారు కదండి, ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి అండ్ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for the watching.